EAPCETలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన మహబూబ్ నగర్ ప్రభుత్వ జూనియర్ కాలేజ్ విద్యార్థులను స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఘనంగా సన్మానించారు. దాదాపు రెండు వందల మందికి యెన్నం శ్రీనివాస్ రెడ్డి సొంత ఖర్చులతో ఎప్సెట్ కోచింగ్ ఇప్పించగా నూట పద్నాలుగు మంది అత్యుత్తమ ర్యాంకులు సాధించారు. దాంతో మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి సారథ్యంలో ఎప్సెట్ ర్యాంకర్లకు యెన్నం శ్రీనివాస్ రెడ్డి సన్మానం చేశారు. పేద విద్యార్థులకు ఎప్సెట్ కోచింగ్ ఇప్పించిన శ్రీనివాస్ రెడ్డిని కలెక్టర్ విజయేంద్ర బోయి ప్రశంసించారు. ప్రభుత్వ కాలేజీల్లో చదువుకునే నిరుపేద ఇంటర్ విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఎప్సెట్ కోచింగ్ ఇప్పించామన్నారు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. కృషి పట్టుదలతో చదివిన విద్యార్థులు ఎప్సెట్లో ఉత్తమ ర్యాంకులు సాధించడం సంతోషంగా ఉందన్నారు.
రెండు వందల మందిలో నూట పద్నాలుగు మంది ఈరోజు అత్యున్నతమైన ఫలితాలు సాధించి రేపు ప్రొఫెషనల్ కోర్సెస్కి ఇంజనీరింగ్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, బిహెచ్ఎంఎస్ కావచ్చు, బిఏఎంఎస్ కావచ్చు, బీఫార్మసీ కావచ్చు, ఇటువంటి అనేక కోర్సుల్లో వాళ్ళకి ఈరోజు ఉచితంగా ప్రైవేట్ కాలేజీలో కానీ గవర్నమెంట్ కాలేజీలో కానీ సీట్లు వచ్చే అవకాశం ఈరోజు చాలా స్పష్టంగా కనబడతాం. మా కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం కూడా పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఏం కావాలన్నా కూడా వారు ప్రొవైడ్ చేసిండ్రు, అన్ని అనుమతులను ఇచ్చిండ్రు. వాళ్ళు కూడా ఈ పిల్లల దగ్గరికి పోయి వాళ్ళని మోటివేట్ చేయడం జరిగింది. ఇది మొత్తం మహబూబ్ నగర్ ప్రజలందరి విజయం. దీంట్లో ప్రతి ఒక్కరి కంట్రిబ్యూషన్ ఉంది.
ఇక ఎప్సెట్ కోచింగ్ ఇప్పించిన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డికి విద్యార్థులు ధన్యవాదాలు చెప్పారు.
నాకు ఫార్టీ టూ థౌజండ్ ర్యాంక్ వచ్చింది. ఎమ్మెల్యే సార్ ఫ్రీ కోచింగ్ ఇచ్చినందుకు చాలా సహాయకరంగా ఉన్నది. ఫ్రీగా హాస్టల్ మరియు ఫుడ్ అన్నీ అరేంజ్ చేశారు. సార్ రిషి కాలేజ్ సార్ సార్ వాళ్ళని, మేడం వాళ్ళని అందరితో వచ్చి కోచింగ్ ఇప్ప ఇప్పించడం జరిగింది.